హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to our channel Ismart all in one Telugu. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. నవరాత్రికి మనం ప్రసాదాలు చేస్తాం కదండి అమ్మవారికి, అందులో ఒకటైన పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మీరు కూడా ఇలా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దాని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకోవాలండి పాయసం కోసం. దాంట్లో 1 లీటర్ పాలు పోసుకుందాము. పాలు కొంచెం చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. ఆవు పాలైతే ఇంకా మంచిది, ఎందుకంటే మనం ప్రసాదం కింద పెడుతున్నాం కదా, అందుకోసం. లీటర్ పాలకి లీటర్ నీళ్లు యాడ్ చేసుకోండి. అందులో హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసుకుందామండి. వీటిని ఒకసారి కలిపేసుకుందాము. ఇందులో సగ్గుబియ్యం అడుగంటకుండా ఉండడానికి 1 స్పూన్ నెయ్యి వేసుకుందామండి. సగ్గుబియ్యం ఉడుకుతూ ఉంటాయి. మనం స్టవ్ మీద వేరే కడాయి పెట్టేసుకొని అందులో నెయ్యి వేసేసుకొని హీట్ చేసేసుకుందాము. ప్రసాదాల కోసం కదండి, కొంచెం ఆవు నెయ్యి ప్రిఫర్ చేయండి. చూసారు కదా, నెయ్యి హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం జీడిపప్పు వేసి వేయించుకుందాము. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. జీడిపప్పు వేగిపోయినాయి. వీటిని ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో బాదం వేసి వేయించుకుందామండి. ఇవి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే నో ప్రాబ్లం. చూసారు కదా, బాదం కూడా కొద్దిగా సేపు వేగాక అందులో కిస్మిస్ వేసేసుకుందాము. ఇవి రెండు బాగా వేగాక వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో 1 స్పూన్ నెయ్యి వేసుకొని 1 కప్ ఆఫ్ సేమియా వేయించుకుందాము. మనం హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నామండి, 1 కప్పు సేమియా వేయించుకుందాము. చూసారు కదా, సేమియా చల్లారుతూ ఉంటాయి. సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి చూడండి. ఇంకా కొద్దిసేపు ఉడకాలండి. సగ్గుబియ్యం వైట్ కలర్లో ఉన్నాయి కదా, అవి కొంచెం వాటర్ కలర్లోకి వచ్చేదాకా మనం ఉడకనివ్వాలి. చూడండి, సగ్గుబియ్యం ఉడికిపోయినాయి, లోపల అస్సలు వైట్ ఏమీ లేదు.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా సేమియా, అవి వేసేసుకుందామండి. సేమియాని కూడా ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాము. సేమియా కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం పంచదార యాడ్ చేసుకుందాము. ఇందులో 3 కప్స్ ఆఫ్ పంచదార సరిపోతుందండి. పంచదార బాగా కరిగేలా మిక్స్ చేసుకోవాలి. సేమియాని మరీ ఎక్కువ ఉడకనివ్వకండి, ఎందుకంటే పంచదార వేసి అది కరిగేలోపు ఇంకొంచెం ఉడుకుతాయి. ఒక 70% ఉడకనియండి, సరిపోతుంది. పంచదార మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుందాము. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదం, కిస్మిస్ అవన్నీ కూడా మిక్స్ చేసేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పాయసం రెడీ. మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. మరోసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ దసరా మీ ఇంటికి ఎన్నో ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని తీసుకురావాలని కోరుకుంటున్నానండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Bye friends.